జననికి ప్రశంసలు అందించిన ఆచార్య విశాఖ శంకర్రావు గారికి ధన్యవాదాలు. ఈ జనని మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ సంయుక్త ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాన్ని నిర్వహించింది. అది వారి సహృదయతకు నిదర్శనం. వారు చేస్తున్న సేవలో మేము భాగస్వాములు అవుదాం, మేము కూడా కొంత కనపడాలనుకొని అడిగాము, ఒప్పుకున్నారు. ధన్యవాదాలు సభాముఖంగా. అదేవిధంగా చెన్నైలో కార్యక్రమాలు కొన్ని సంబంధిత రోజులకు సంబంధించి నిర్వహించాలన్న తపన కూడా జననికి ఉంది. గత ఆదివారం ఇప్పుడు మనం ఆలపించిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీత రచయిత శంకరంబాడి సుందరాచారి గారి జన్మదినోత్సవం. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే జనని మని. అయిపోయింది. అది ఆ రోజు చేసి ఉంటే ఇంకొంచెం బాగుండన్న లోపల బాధ. ఇంకేం లేదు. ఏ రోజైనా మంచి రోజే, మనసు మంచిదైతే అన్నీ మంచిదే. కాబట్టి ఆ రోజు చేయాలన్న తపన జరగలేదే అన్నది కొంచెం బాధ నిర్వాహకుడుగా నాకు. ఇక ఈ కార్యక్రమంలో వారికి ఎన్నో పనులు, రాంబాబు పాపం అమ్మగారిని కూడా తీసుకొచ్చాడు. రాజేటగోతి వనమెల్ల జరుచని చెన్నై అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అందులో రాంబాబు గారిని చాలా ఇబ్బంది పెట్టాను, ఆయన చాలా పనులు ఉన్నాయి ఈరోజు. అయినను మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన డివి రాంబాబు గారిని ప్రసంగించ సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభను అలంకరించిన పెద్దలకు, సభకు విచ్చేసిన మీకు అందరికీ నా నమస్కారాలు. మొట్టమొదటిగా నన్ను ఈ సభకి ఆహ్వానించిన గుడిమెట్ల చెన్నయ్య గారికి, ఆత్మీయ అతిథిగా ఆహ్వానించిన గుడిమెట్ల చెన్నయ్య గారికి, దానికి అంగీకరించిన మన్నవ గంగాధర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మన్నవ గంగాధర్ గారు ఒక పదహారు పదిహేడు సంవత్సరాలుగా తెలుసు. రెండు వేల పద్నాలుగు అనుకుంటాను, పద్నాలుగు పదహైదులో నా యొక్క పుస్తకం ఆత్మ పరిశీలన అనే పుస్తకం ఇక్కడే ఆవిష్కరించబడింది. అప్పుడు ఆ పుస్తకానికి కూడా చీఫ్ గెస్ట్గా మన్నవ గంగాధర్ గారు వచ్చారు. ఆ తర్వాత నా అదృష్టం పద్నాలుగు పదిహేను సంవత్సరాల తర్వాత, పది పన్నెండు సంవత్సరాల తర్వాత వారి పుస్తకానికి నేను ఆత్మీయ అతిథిగా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడున్న డిజిటల్ వరల్డ్లో పుస్తకాలు రాయటం అనేది నిజంగా ఒక పెద్ద సాహసం అనే చెప్పుకోవాలి. రాయటానికి సాహసం ఉన్నా చదవటానికి ఎవరికి తీరిక లేదు, చదివేవాళ్ళు ఎవరూ లేరు. నేను పదహైదు సంవత్సరాల ముందు చెప్పాను నేను ఈ మాట. నేను ఒక పుస్తకం రాసి రెండు వేల మూడులో రెండు వేల మూడులో ఒక పుస్తకం రాసి నేను దాన్ని అమ్మకటానికి నేను నా మిస్సెస్ సతీమణి టీ నగర్లో ఇరవై రూపాయల పుస్తకం అది ఒక బిగ్ షాపుల్లో వేసుకుని టీ నగర్ మొత్తం తిరిగాను. నేను అప్పుడు జనరల్ మేనేజరు, నా జీతం లక్ష యాభై వేలు. కానీ ఒక పుస్తకం అమ్ముడు పోవాలి, ఒక పుస్తకం నేను రాసిన పుస్తకం చదవాలి అనే ఉద్దేశంతో టీ నగర్ మొత్తం రోడ్లల్లో తిరిగితే ఒక దాదాపు ఒక మూడు గంటలు తిరిగితే ఒక ఇద్దరు ముగ్గురు నాలుగు పుస్తకాలు తీసుకున్నారు.
అదే సార్.
అలాంటిది ఆ తర్వాత తర్వాత గిరి అండ్ కంపెనీలో మాత్రమే ముప్పై ఐదు వేల పుస్తకాలు అమ్ముడుపోయినాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పుస్తకం రాయటానికి ధైర్యం ఉన్న చదవటం ఈ రోజుల్లో ఎవరికి లేదు. డిజిటల్ మీడియా వచ్చేసింది, ఎందుకంటే గూగుల్లో ఏది కొట్టినా వచ్చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజుల్లో మొన్న మొన్న జరిగిన విషయం, నేను ఈ మధ్య ఒక పదిహేను రోజుల ముందు ఒక మూడు పుస్తకాలు ముద్రించాను. షాపింగ్ మాల్ అని ఒకటి, రామార్థ శతకం ఒకటి, తర్వాత నేను రాసిన రచనలన్నీ అంటే ఒక ముప్పై పాటలు రాసి దాన్ని కంపోజ్ చేసి యూట్యూబ్లో పెట్టాను, డివోషనల్ సాంగ్స్ అన్నీ కూడా. సో వీటన్నిటిని రాసి నేనేం చేశానంటే మూడు పుస్తకాలు మొన్న పదిహేను రోజుల ముందు ఆంధ్రాకి వెళ్ళి ఒక ఊర్లో వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగానే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే అప్పుడు ఒక పెద్ద పండితుడు వచ్చాడు. పండితుడు, స్కాలర్, వాస్తు ఎక్స్పర్ట్, జ్యోతిష్యం ఎక్స్పర్ట్ అతను. సరే పెద్ద ఆయన కదా అని ఆయన కూడా ఒక పుస్తకం ఇచ్చాను, ఒక సెట్ పుస్తకం ఇచ్చాను. ఆయన నన్ను పిలిచి, రాంబాబు గారు మీరేమనుకోవద్దండి, మీకు ఒక సలహా ఇస్తున్నాను అన్నారు. ఏమిటంటే ఇంకెప్పుడు మీరు ఈ పుస్తకాలు రాయవాకండి అన్నారు. ఎందుకంటే ఎవరు చదువుతారు, ఎందుకు రాస్తున్నారు ఈ పుస్తకాలు, అనవసరంగా డబ్బులు వృధా ఇది చేసుకుంటున్నారు, వృధా చేసుకుంటున్నారు, మీరు ఇంకెప్పుడు రాయవాకండి అని నలుగురిలో అన్నారు నన్ను. అంటే అప్పుడు అనిపించింది, పాండిత్యము చదువుకున్న దానివల్ల లేదా సంస్కారమా ఏమిటిది? ఒకవేళ నీకు అంత చెప్పాలనుకుంటే పక్కన పిలిచి చెప్పచ్చు. పది మందిలో పది మంది చదువు నా పుస్తకాలు తీసి చదువుకుంటున్నారు ఇలాగే. ఆయన గట్టిగా పిలిచి నన్ను పిలిచి ఇంకెప్పుడు నువ్వు ఈ పుస్తకాలు రాయొద్దన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడే నేను మొదలుపెట్టాను, వెంకటేశ్వర శతకం రాద్దామని చెప్పి మొదలుపెట్టాను. ఇప్పుడు అది రాస్తున్నాను. దేవుడి దయ వల్ల రెడీ అయిందంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పైన శతకం రాస్తున్నాను. నేను ఇప్పుడు ఇరవై పుస్తకాలు రాశాను. అబ్దుల్ కలాం గారు కూడా నా పుస్తకాన్ని ఆవిష్కరించారు.
మన కరుణానిధి గారే రాశారు. ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు నా పుస్తకాన్ని ఆవిష్కరించారు. అంటే Lord Shiva the symbol of perfect C E O అని చెప్పి ఒక పుస్తకం రాశాను. దాన్ని చంద్రబాబు నాయుడు గారే రిలీజ్ చేశారు హైదరాబాద్లో. ఇలా నేను ఒక ఇరవై పుస్తకాల దాకా రాశాను. మెడికల్ డిక్షనరీ ఇంత మటుకు మెడికల్లో అలాంటి పుస్తకం లేదు, ఇంకా రాదు కూడా. ఎందుకంటే ఇరవై ఐదు వేల పదాలకి నేను దాని మీనింగ్స్, అలాగే మెడికల్గా ప్రతి విషయాన్ని దాన్ని చూస్తే తెలుసుకునే విషయంగా రాశాను. అబ్దుల్ కలాం గారు అప్రిషియేట్ చేసినా కూడా ఈరోజు వెయ్యి పుస్తకాలు అమ్మటానికి అమ్మలేకపోతున్నాను. సో ఇప్పుడున్న డిజిటల్ వరల్డ్లో ఇలాంటి పుస్తకాలు రాయాలి అంటానికి నిజంగా సాహసం ఉండాలి, దాంతోపాటు ఒక ధైర్యం కూడా ఉండాలి. యాక్చువల్గా మన్నవ గంగాధర్ గారు నాకు పాత్రికేయుడిగా తెలుసు పదహైదు సంవత్సరాల ముందు. కానీ ఒకరోజు ఒక తీసుకొచ్చి ఒక పుస్తకం ఇచ్చారు. ఏంటంటే one nought eight facts about India అని చెప్పి భారతదేశాన్ని బట్టి ఒక బుక్ ఇచ్చారు. అది చదివిన తర్వాతే నాకు తెలిసింది ఆయన రచయిత కాదు, దేశభక్తుడు కూడా అని కూడా తెలిసింది. ఎందుకంటే రచయితగా ఉండటం వేరు, దేశభక్తి ఉండటం వేరు. మన్నవ గంగాధర్ రాసిన పుస్తకాలన్నింటిలో మీరు చూసారంటే దేశభక్తి చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక చిన్న ఒక ఇన్సిడెన్స్ గుర్తుకు వస్తుంది. ఎందుకంటే మన ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు ప్రపంచంలో, డిస్కరేజ్ చేసేవాళ్ళే ఉంటారు. నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విజయ హాస్పిటల్లో ఒక ఆఫీస్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. మా నాన్నగారు తీసుకొచ్చి నన్ను వేశారు. మా నాన్నగారు దేవస్థానంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉండి టెంపుల్ ఇన్ఛార్జ్ ఆయన. ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన టెంపుల్ ఇన్ఛార్జ్గా చేశారు. మీరు ఇప్పుడు తిరుపతిలో చూస్తున్న ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా నాన్నగారి యొక్క ఆయన యొక్క అసే అచీవ్మెంట్స్ అన్నమాట. సెకండ్ ఘాట్ రోడ్ కానివ్వండి, వైకుంఠ మన కాంప్లెక్స్ కానివ్వండి, క్యూ కాంప్లెక్స్ అన్నీ కూడా నాన్నగారి యొక్క ప్రాజెక్ట్సే. సో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను ఇక్కడికి వచ్చినప్పుడు మన విజయ హాస్పిటల్లో ఒక ఆఫీస్ అసిస్టెంట్గా ఒక ఐదు వందల రూపాయలకి జాయిన్ అయ్యాను. మా నాన్నగారు అడిగితే ఆయన ఏం చెప్పారంటే, మైలాపూర్లో ఒక ఆయన ఉన్నారా, టీవీఎస్లో అడ్వైజర్గా ఉంటున్నారు, ఆయన వెళ్ళు కలువు, ఒకవేళ టీవీఎస్లో ఏమైనా ఉద్యోగం వస్తుందేమో అని అన్నారు. నేను సాయంత్రం పూట వెళ్ళి కలిశాను. వారం రోజుల తర్వాత వెళ్ళి కలిస్తే ఆరున్నరకి ఆఫీస్ అయిన తర్వాత వెళ్తే గంటసేపు కూర్చోబెట్టుకుని వచ్చేవారు రమ్మనేవాడు. మళ్ళీ వచ్చేవాడు వెళ్ళేవాడిని బస్సులో. అలా ఆరు నెలలు తిప్పించుకున్నాడు, తొమ్మిది నెలలు తిప్పించుకున్నాడు. మా నాన్నగారికి ఫోన్ చేసి చెప్పాను, ఏంటి నాన్న ఇట్లా అంటున్నారు, సరే వదిలేసేయాలి ఇంక మీద వెళ్ళక్కర్లేదులే, నువ్వు ఇక్కడే చూసుకుంది కానీ ఎక్కడైనా చూద్దాంలే అన్నారు. అలా ఆయన్ని వదిలేసిన తర్వాత నేను విజయ హాస్పిటల్లో ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసి ఆ ఆఫీస్ అసిస్టెంట్ నుండి పంతొమ్మిది వందల తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో ఇరవైలో డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. తర్వాత నాకు ఈ ఫేర్వెల్ పార్టీ ఇస్తున్నప్పుడు నేను మొట్టమొదట నేను కృతజ్ఞత చెప్పింది ఆ టీవీఎస్ అడ్వైజర్కే. ఎందుకంటే ఆ రోజు నిజంగా నాకు ఉద్యోగం ఇచ్చి ఉంటే నేను ముప్పై వేలలో రిటైర్డ్ అయి ఉండేవాడిని. నేను ఆయన నాకు ఉద్యోగం ఇవ్వని దానివల్ల నేను డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా మనకి ఏదైనా ఒక అవకాశం చేయి జారిపోయింది అంటే దాని గురించి మనం బాధపడేదానికన్నా కూడా ఈ దేవుడు ఎందుకు మనకి ఇది మంచి చేశాడో, దీనికన్నా మంచి జరగచ్చు అనుకునేది చాలా ఉత్తమమైన గుణం అనిపిస్తుంది. అలాగే మనో గంగాధర్ గారు కూడా ఎన్నో ఎదురు దుడుకులు పడుంటాడు. ఎందుకంటే పుస్తకాలు రాయటం అంటే అంత సలహా కాదు, దాన్ని ఎంకరేజ్ చేసేవాళ్ళ కన్నా. ఒక చిన్న ఒక ఉదాహరణ మాత్రం చెప్పి నేను ముగిస్తాను, ఎందుకు సమయం అవుతుంది కాబట్టి. ఒక రాజుగారు ఏం చేశారంటే ఒక కప్, ఒక పెద్ద జార్లో ఒక పది ఇరవై కప్పల్ని వేసి వదిలేశారు, మీరు పైకి వెళ్ళమని. అందరికీ తెలిసిందే కదా ఏంటంటే ఒక్క కప్ప పైకి వెళ్తుంటే పది కప్పలు కిందకి లాగినాయని కాదు. కప్పలను వదిలేసి ఏం చేశాడంటే అక్కడ ఒక మైక్ పెట్టాడు. ఏ మైక్ గట్టిగా అరుస్తున్నాయి, లోపల కప్పలు అరుస్తున్నాయి. ఏమని? నువ్వు పైకి వెళ్ళవాక పడిపోతావు, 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 పడిపోతావు. కంటిన్యూస్గా ఈ కప్పలు అన్ని కప్పలు పైకి వెళ్తాం పడిపోవటం, పైకి వెళ్తాం పడిపోవటం. ఒక కప్ప మాత్రం గబ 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 పైకి వచ్చి దిగేసింది. దిగిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఈ కప్ప వచ్చేసింది అని చెప్పి. అందరూ అడిగారు ఏంటని. ఆ కప్ప చెవిటి కప్ప, ఈ అరుపులు వాటికి వినపడలా, ఎక్కేసింది. సో మనం ప్ర-, ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో మన పక్కన మాట్లాడిన వాళ్ళ మాటలన్నీ మనం పట్టించుకుంటూ ఉంటే మనం ఏ ఒక్కటి కూడా మనం సాధించలేమనేది నా యొక్క అభిప్రాయం. అలాగే మనో గంగాధర్ గారు కూడా ఎన్నో విషయాలు ఎన్ని విన్నా ఆ చెవిటి కప్పలాగాని కనకధార స్తోత్రం రాశాడేమోనని నేను, నేను అనుకుంటున్నాను. అలా అయితేనే చా-, సాధించగలం. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన జనని సంస్థకి వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం. Thank you.